చాలామందికి తీపి పదార్థాలు అంటే అమితమైన ఆకర్షణ ఉంటుంది. స్వీట్స్ అంటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరికీ ఇష్టమే. అయితే ఎక్కువగా తీపి పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యానికి హానికరమని నిపుణులు హెచ్చరిస్తూ ఉంటారు. అయినప్పటికీ తీపి తినాలనే కోరికను ఆపుకోవడం చాలా మందికి సాధ్యపడదు. అయితే శుద్ధ చక్కెరకు మార్గంగా కొన్ని ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. వాటిలో బెల్లం ఒకటి. బెల్లం ద్వారా తయారయ్యే వంటకాలు బెల్లం అన్నం ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తోందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. బెల్లం అన్నం రోజు ఒక కప్పు తీసుకుంటే శరీరానికి అవసరమైన అనేక పోషకాలు లభిస్తాయి. ముఖ్యంగా iron, calcium, magnesium, phosphorus, manganese, zinc, రాగి వంటి ఖనిజాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్రలు పోషిస్తాయి. రోజు భోజనం అనంతరం ఒక చిన్న ముక్క బెల్లం నోట్లో వేసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతోంది. కడుపు నిండిన భావన రావడంతో పాటు మలబద్ధకం వంటి సమస్యలు దూరమవుతాయి. బెల్లం తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న టాక్సిన్లను బయటకు పంపించడంలో సహాయపడుతోంది. ఇది డిటాక్స్ విధానంగా పనిచేస్తోంది. ప్రత్యేకించి బెల్లం అన్నం తినటం వల్ల శరీరానికి తగిన మోతాదులో ఐరన్ లభించడం వల్ల రక్తహీనత సమస్యల నుంచి ఉపశమనం కలుగుతోంది. హిమోగ్లోబిన్ స్థాయిలు పెరగడానికి ఇది సహాయపడుతోంది. దాంతోపాటు ఇది హృదయ సంబంధిత సమస్యలకు, అలసటకు, శరీర బలహీనతకు మంచి నివారణగా నిలుస్తోంది. బెల్లం అన్నం తినేవారికి కీళ్ళ నొప్పులు, ఎముకల బలహీనత వంటి సమస్యలు తక్కువగా ఉంటాయని పరిశోధనలు చెబుతున్నాయి. ఇందులో ఉండే కాల్షియం, మ్యాగ్నీషియం వంటి మినరల్స్ ఎముకలకు బలాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మిడత వయసు దాటిన వారికి, మహిళలకు ఈ బెల్లం అన్నం మరింత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే బెల్లం అన్నం తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన ఫాస్ఫరస్ శక్తి ఉత్పత్తికి దోహదం చేస్తోంది. ఇది శరీరంలో మాంసకృతులను నిర్మించడంలో కీలకంగా ఉంటోంది. మ్యాంగనీస్, జింక్, రాగి వంటి ఖనిజాలు అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి శరీరాన్ని రక్షిస్తాయి. ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ పెరిగి వైరల్ ఇన్ఫెక్షన్లను తట్టుకునే శక్తిని పెరుగుతుంది. బెల్లంలో ఉండే సహజమైన తీపి రుచి శరీరానికి తక్షణ శక్తిని అందిస్తోంది, అలసటను తగ్గిస్తోంది, మానసిక ఒత్తిడిని కొంతవరకు తగ్గించడంలో సహకరిస్తోంది. అయితే బెల్లం అన్నం తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా మధుమేహం ఉన్నవారు బెల్లం తీసుకునే ముందు డాక్టర్ సలహా తీసుకోవడం చాలా అవసరం. అలాగే బెల్లం అన్నం ఎంత ఆరోగ్యకరమైనదైనా అది అతిగా తినడం మంచిది కాదు. ప్రతిరోజు ఒక మోస్తారు పరిమాణంలో తీసుకుంటేనే దాని ప్రయోజనాలు అనుభవించవచ్చు. శుద్ధి చేయని సహజ స్వీట్ బెల్లం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. బెల్లం అన్నం లాంటి సాంప్రదాయ వంటకాలను మళ్ళీ మన ఆహారంలోకి చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండడం సాధ్యమవుతోంది. ఆధునిక జీవన శైలిలో ఆరోగ్య సమస్యలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో బెల్లం అన్నం లాంటి ఇంటి తిండి మళ్ళీ పట్టు సంస్కారంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.